రెఫ్యూజీక్యాంప్ కథ. రచన శివజ్యోతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జనం గుంపులుగా ఓ క్యాంపులో కనిపిస్తున్నారు. ఒక ఆఫీసరొచ్చి వారి వివరాలు తీసుకెళ్తున్నారు. రెఫ్యూజీలు తమ బాధని వారితో చెప్తూ ఏడుస్తున్నారు. మీడియా వారు వీరి కథలను వింటూ ఏది హృదయ విదారకంగా ఉందోనని విచారిస్తూ అంచనా వేస్తున్నారు. ఈ కథ బావుంటుంది, ఈ కథలో బలం లేదు అని అంటూ ముగింపుకొస్తున్నారు. అసలే చలికాలం, పైగా సముద్ర తీరం. ఆ క్యాంపులో చిన్న పిల్లలు చలికి వణికిపోతున్నారు. వారికి ఎవరైనా బ్లాంకెట్స్ ఇవ్వకపోతారా అని గాలి చూపులు చూస్తున్నారు. చలిగాలి వారిని సూదుల్లా పొడుస్తున్నా కూడా వారు ఈ పాటికి ఇంట్లో ఉంటే స్కూల్కి వెళ్ళి వచ్చేవాళ్ళం, టీవీ చూసేవాళ్ళం, అమ్మ చేతి డిన్నర్ తింటూ ఆట్లాడుకునేవాళ్ళం అని మాట్లాడుకుంటున్నారు. కొంతమంది పిల్లలకి ఇంట్లో ఎందుకులేమో, ఇలా ఒకచోట ఎందుకు నించున్నాము, ఎందుకు ఆట్లాడలేకపోతున్నాము, అన్నీ అమరిన జీవితం ఒక్కసారిగా ఇలా ఎందుకు కుప్ప కూలింది అని పసి వయస్సుకు అర్థం కాక తర్జన భర్జనలవుతున్నారు. చలికి ఆకలికి తట్టుకోలేని ముద్దు కూనలు వారి తల్లిని, అమ్మా ఆకలేస్తోంది, చలేస్తోంది, అన్నం పెట్టమ్మా, నీళ్లు కావాలమ్మా, బెడ్షీట్ ఇవ్వమ్మా అంటూ గోల చేస్తున్నారు. వారి అవసరాలు తీర్చలేని తల్లిదండ్రులు వారి అచేతనానికి గుండెలవిసిపోయేలా గొల్లుమంటున్నారు. రాత్రయింది. వయసులో ఉన్న అమ్మాయిల తల్లిదండ్రులు ఏం జరుగుతుందోనని గుండెలు చేత్తో పట్టుకొని భయం భయంగా ఇక్కడి నుంచి బయటకు వెళ్ళలేం, ఇక్కడే ఉంటూ ఏమవుతుందో అని ఆలోచిస్తూ భయపడుతూ బాధపడుతున్నారు. నిద్రకు దూరమై వారి పిల్లల్ని గుండెలకు హత్తుకొని కాపాడుకుంటున్నారు. ఇంకొందరు తమ ఒంటిపైనున్న బంగారం ఇస్తామని, తమకు దారి చూపాలని ఆఫీసర్లను వేడుకుంటున్నారు. ఒక ధార్మిక సంస్థ చిన్నపిల్లలకు గర్భవతులకు కాస్త తిండి పంచుతూ ఉంటే 14 సంవత్సరాలు పైబడిన పిల్లలు తాము ఎందుకు ఎదిగాము అని, చిన్న పిల్లలుగా ఉండుంటే తమకు భోజనం దొరికేదని ఆలోచిస్తున్నారు, ఏడుస్తూ ఉన్నారు. గర్భవతులైన కొందరు తల్లులు తమ ఆహారంలోంచి కొంత ఆ పిల్లలకి పెట్టారు. క్యాంపు బయట చలిలో నుంచొని కొంతమంది తమ పేరు రిజిస్టర్ చేయకపోతారా, తమను కూడా క్యాంపులోకి తీసుకోకపోతారా అని గంటలు గంటలు వానలో వరుసలో నిలబడి ఎదురుచూస్తూ ఉన్నారు.
కొంతమంది ఆఫీసర్ల దళారులు ఎదిగిన ఆడపిల్లల తల్లిదండ్రుల వద్దకు వచ్చి తమ పిల్లల్ని ఆఫీసర్ల వద్దకు పంపితే వారికి త్వరగా నివాసం ఏర్పాటు చేస్తామని రాయభారం చేస్తున్నారు. ఒప్పుకున్న కొందరు, ఒప్పుకోలేని కొందరు తమ తమ కారణాలకు పరిస్థితులకు ఏడుస్తూ ఉన్నారు. వారు వారి దేశానికి ఎందుకు అవసరం లేకుండా పోయారు అని ఇంకొందరు ఆలోచిస్తున్నారు. అలా ఆలోచిస్తున్న యువకుల్ని ఒక తీవ్రవాద సంస్థ రెచ్చగొట్టి తమతో చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ని కష్టాలకు వచ్చి అందులో ఎంతమంది బయటపడి బ్రతికి బట్టకడతారు, ఎంతమంది ప్రలోభాలకు లొంగి పతనమవుతారు, ఇంకెంతమంది మాన ప్రాణాలను కోల్పోతారు అని విధి కూడా ఆలోచించే పరిస్థితిలో వారున్నారు. ఎవరు రాశారు వీరి రాతను? ఎవరు కాపాడారు వీరి భవితను? కాలమా, లేనిది నీకు కనికరమా? వీరు కూడా రక్తం, మాంసం, నీతి, న్యాయం, బాధ, భయం, ఆనందం, ఆశ్చర్యం అన్నీ ఉన్న మామూలు మనుషులే. ఆకాశం చూపని భేదం భూమాత వీరిపై ఎందుకు చూపుతోంది? మనలా వారు ఎందుకు మనలేకపోతున్నారు? ఇది ఎవరి తప్పు? వారిదా, దేశానిదా, ప్రభుత్వానిదా, అధికారులదా, ఆలోచనదా? ఏదీ కాక ఆ దైవానిదా? వారు రిఫ్యూజీలు అనే పేరున కాక ఈ దేశ ప్రజలు అనే స్థాయికి ఎదగాలని కోరుకుందాం. అందాక చిన్నదో పెద్దదో ఆ సమయంలో వారికి తిండి, బట్ట, నీరు అందించిన వారు దైవమై నిలుస్తారు. సాయం చిన్నదైనా, ఇచ్చిన కంబళి ఒక్కటైనా, పెట్టిన అన్నం పట్టెడైనా ఓ ప్రాణం వాటితోటి నిలవకపోతుందా? ఆ నిలిచిన ప్రాణం జన్మంతా నిన్ను మరిచిపోతుందా? ఆ ప్రాణం నీదై ఆ జన్మాంతం నిలవదా? సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.